విశాఖ మహానగరపాలక సంస్థలో కూటమి జెండా ఎగిరింది. మేయర్ పీఠాన్ని పీలా శ్రీనివాసరావు కైవసం చేసుకున్నారు. మేయర్గా ప్రమాణ స్వీకారం చేసిన పీలాకు కూటమి నేతలు అభినందనలు తెలిపారు. విశాఖ నగర అభివృద్ధికి నిస్వార్థంగా పనిచేస్తానని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటానంటున్న విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
మహానగరపాలక సంస్థ మేయర్ పీలా శ్రీనివాసరావు మనతో ఉన్నారు. ఏ విధంగా మహానగరపాలక సంస్థను అభివృద్ధి చేస్తారు, ప్రజలకి ఏ విధంగా అందుబాటులో ఉంటారో వారి మాటలో తెలుసుకుందాం. ఏమంటారు? విశాఖపట్నంలో జీవీఎంసీ చరిత్రలో తొలిసారి కూటమి మేయర్ పీఠం తీసుకుంది, అందులో మీరు మేయర్ అయ్యారు, ఏమంటారు?
ఒక మేయర్ అభ్యర్థిగా నాకు ఇచ్చిన అవకాశానికి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఏదైతే పార్టీని మా తండ్రి దగ్గర నుంచి నమ్ముకుని ఉన్నా నాయకత్వానికి విలువలు పెంచుతూ పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలో చంద్రబాబు నాయుడు గారిలో ఒక సెవెంటీ పర్సెంట్ అయినా పనిచేసే బాధ్యత, భాగ్యం నాకు కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఏమంటారు? అంటే గత నాలుగేళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ప్రత్యక్షంగా మీరే ప్రజల తరపున ప్రజాస్వామ్యం తరపున పోరాటం చేశారు. మీ హయాంలో ఏ రకంగా ప్రజలకు మంచి పాలన అందిస్తారు?
కంపల్సరీగా ప్రజలకు అందుబాటులో ఒక నాయకత్వాన్ని నడిపించాలని నా మనసులో ఉన్న మాట. దానికి అనుకూలంగా ప్రజాసేవకుడిగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో ప్రజాపాలన ఇవ్వనందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నా ఊపిరిన్నంత వరకు పార్టీకి అంకితం, పార్టీకి సేవ చేసే భాగ్యం నాకు ఈ పదవి కల్పించింది. కంపల్సరీగా సేవను అందిస్తాను.
ప్రజల సేవకై పూర్తిగా అంకితం ఇస్తానని, మహానగరపాలక సంస్థలో ప్రజలకి ఒక మంచి పాలన అందిస్తానని మేయర్ పీలా శ్రీనివాసరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.